ఈ సంవత్సరం దీపావళి ఎప్పుడు అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. కారణం ఏమిటంటే అక్టోబర్ ఇరవైవ తేదీ దీపావళి అని చెప్పేసి పంచాంగాల్లోనూ క్యాలెండర్లోనూ వ్రాసినప్పటికీ కూడా ఆ రోజున అమావాస్య సూర్యోదయానికి లేని కారణంగా చాలామందికి సందేహం వచ్చింది. సూర్యోదయానికి అమావాస్య ఇరవై ఒకటవ తేదీ ఉంది కావున దీపావళి కూడా ఇరవై ఒకటవ తేదీనా అని చాలామంది అడిగారండి. కానీ కాదు, ప్రతీదీ కూడా మనం సూర్యోదయానికి చూడకూడదండి. కొన్ని పండుగలు, కొన్ని వ్రతాలు, కొన్ని విశేషమైనటువంటి రోజులు ఏ సమయానికి ఆ తిథి ఉంటే వర్తిస్తుంది అని చెప్పబడి ఉంటాయి. ఆ విధంగా మనం చూసుకున్నప్పుడు దీపావళి కూడా ప్రదోష కాలానికి ఎప్పుడైతే అమావాస్య ఉంటుందో ఆ రోజే దీపావళి, ఆ రోజే లక్ష్మీ పూజాధికాలన్నీ చేసుకోవాలి అని చెప్పేసి మనకు ధర్మశాస్త్రాల్లో కనిపిస్తూ ఉన్నదండి. పూర్వత్రైవ ప్రదోష వ్యా